ఫోన్లో ఉండి ఇక సరిపోతాయిలే.
నిన్న గదివేడు, పెద్ద గదివేడు.
ఫాదర్ ఎటు చూస్తాడు? ఎటు చూస్తాడు ఫాదరు నీ అక్క?
నిజంగానే ఫాదర్ కూడా మూతి దగ్గరికి పెట్టి అసలు కోపంగా అంటనే ఉంటాడు. అసలు కూడా అంతే అండి, మూత పక్కన పెట్టి.
అటు చూస్తాడా?
కొలు పట్టేసి.
సర్రా.
చెప్పులు.
సబ్బెట్టి కడగొచ్చుగా మా చెప్పులు. నీకేం చేతులు లేవా?
చేతులు లేవేంది? రోజు వేసుకొని తిరిగే, రోజు కడుక్కుంటావా ఏంది? సబ్బెట్టి వేసుకొని తిరిగేదే కావా?
శుభ్రంగా ఎక్కడికన్నా వెళ్ళాలంటే పిల్లకి అరే ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు మంచి కొనుక్కురా.
ఖుషి హాయ్ చెప్పు. ఖుషి కూడా అయితే స్కూల్కి తీసుకెళ్తున్నామండి. ఈరోజు రమ్మన్నారు, చూద్దాం. అసలు ఈరోజు మొత్తం కనుక్కొని వస్తాము. జాయినింగ్ అయితే ఇప్పుడు కాదు, నాగపట్నం వెళ్ళొచ్చినాకైతే జాయిన్ చేసుకుందాం. ఈరోజు అయితే ఖాళీగా ఉన్నా కదా, అందుకని వస్తున్నాం. బాయ్.
అబ్బా నన్ను
బండి ఉందిగా. ఏంటది?
లెటర్.
ఏం లేదు.
అదే.
పా.
ఉయ్ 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 ఏ ఖుషి.
ఏయ్
తమిళనాడునా?
మరి తమిళనాడు కాకుండా ఆంధ్రప్రదేశ్ వెళ్తావా ఏంది?
నాగపట్నం తమిళనాడు.
ఓకేనండి, ఖుషిని జాయిన్ చేసే స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. వెళ్ళి లోపల ప్రిన్సిపల్తో మాట్లాడి ఎలా ఏంటో ఎంతో కనుక్కోవాలి మొత్తం. ఫాదర్ దగ్గరికి వెళ్ళి లెటర్ అయితే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు వదిన దగ్గరికి వెళ్ళాలి, మళ్ళీ మా ఇంటికి వెళ్ళాలి, తెనాలి వెళ్ళాలి, పొన్నూరు వెళ్ళాలి. చాలా ఈరోజు మొత్తం అయితే ట్రావెలింగే ఉంటుందండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా అయితే మొత్తం చూసేయండి. ముందుగా మన Prem Manasa vlog channel subscribe చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఓకేనా, లోపలికి అయితే వెళ్దాం పదండి.
సరిపో మా స్కూల్లోకి అయితే వెళ్ళిపోయి అడగొద్దాం ముందు. అసలు మొత్తం వివరంగా కనుక్కుంటే నాగపట్నంలో వచ్చినాక జాయిన్ చేసుకోవచ్చు. ముందు కనుక్కుందాం ఫీజు ఎంతో అంత.
అదే జాయిన్ చేయాలండి, అదే వెళ్ళి మాట్లాడదాం.
ఇప్పుడు ఇందాక ఏంటంటే ఫాదర్ దగ్గరికి వెళ్ళామండి. ఫాదర్ దగ్గరికి వెళ్ళి అక్కడ రూములు ఉంటాయి కదా, ఆ రూములు తీసుకోవడానికని లెటర్ తీసుకోవడానికి వెళ్ళాం. అక్కడ ఏంటంటే కొంచెం తగ్గిస్తారు,
క్యాథలిక్స్కి అలా లెటర్స్ తీసుకెళ్తే ఫాదర్స్ దగ్గర నుంచి మనీ అయితే తగ్గిస్తారనమాట.
కొంచెం అయితే తగ్గిస్తారు. అందుకని
పోయినసారి మేము తీసుకెళ్ళాము, 700 800 ఉంటే 500కి ఇచ్చారనమాట మాకు రూమ్ అయితే. అలా క్యాథలిక్స్ అనేది లెటర్స్ రాయించుకుంటే ఫాదర్స్ దగ్గర నుంచి తగ్గిస్తారనమాట. ఓకే, లోపలికి వెళ్ళి అయితే వీలుంటే చూపిస్తాం ప్రిన్స్తో మాట్లాడేది, లేకుంటే ఏం చెప్పారు ఏందన్నా తర్వాత వచ్చి అయితే మీకు చూపిస్తాం.
ఏంది వెళ్తావా స్కూల్కి? ఏ ఖుషి వెళ్తావా ఇప్పుడు?
దా దా దా,
ఓకే ఓకే పిల్లలు పా సరే వెళ్దారా.
ఏ ఇప్పుడు కాదురా.
నేను చెప్పలే ఇప్పుడేం జాయిన్ చేసుకుంటా, వస్తానే ఉంటారు పిల్లలని. చిన్నపిల్లలు కదా, అలాగే రూల్స్ అయ్యే ఉండవు, ముందు జాయినింగ్ కావాలి మెయిన్ అది. సరేనండి, ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్ళొచ్చాము. వాళ్ళు ఏం చెప్తున్నారంటే అడ్మిషన్ ఫీజు 1500 అంట. అంటే అడ్మిషన్ ఫీజు వరకే, తర్వాత జూలై ఫస్ట్ వీక్లో ఎప్పుడు
మాట్లాడుకోవచ్చు, తగ్గుతాయి 10వ తారీఖు లోపల.
10వ తారీఖు లోపు ఇంత మనీ అని చెప్పారు. అవి ఇంకా కట్టి నాగపట్నం తెలిసినాకైతే వస్తామని చెప్పాము మేము. అవి కట్టేసుకోండి జూలై ఫస్ట్ వీక్లోనే అన్నారు. బస్ ఫీజును స్కూల్ ఫీజు. సరేపా మరి మీ ఇంటికి వెళ్ళి డ్రెస్ ఉందన్నావుగా, అది తీసుకొని ఝాన్సీ కాడికి వెళ్దాం. ఖుషి వెళ్దామా?
వెళ్దాం డాడీ మా అమ్మమ్మ దగ్గరికి.
ఎవరి కాడికే?
అమ్మమ్మ దగ్గరికి.
కానీ
ఏంది ఇప్పుడే వచ్చామండి మానస వాళ్ళ ఇంట్లోకి అయితే. ఖుషి కూడా చూడు ఎట్ట ఆడుకుంటున్నాడు. రేయ్
పోసుకోపో.
మానస అయితే ఇందా నుంచి అయితే బట్టలు వెళ్తుందండి. మానస టాప్ తీసుకుందామని అట్లా అసలు మానస టాపే కనపడతలే ఏడుందన్నారు. ఇప్పుడు వాళ్ళ అమ్మకాడికి అయితే వెళ్ళి అడుగుతానంటుంది. అది పద్దా రాంగ్ కదా, మళ్ళీ రేపు మంగళవారం, రేపు మంగళవారం నేను పనికి వెళ్ళిపోతాను. ఈ ఒక్కరోజు నాకు సెలవు పడింది, అందుకని ఈ ఒక్కరోజు అన్ని పనులు చూసుకుంటున్నాం. మళ్ళీ ఝాన్సీ కాడికి వెళ్ళాలి ఇప్పుడు. నాకు తెలిసి అది నెక్స్ట్ వీడియోలో చూస్తారు మీరు, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కదా, అందుకని అయితే పెడతలేదు నేను. అంటే ఒకే వీడియోలో అంత ఎక్కువ ఎక్కువ సేపు చూసినా ఇంట్రెస్ట్ చూడరు మీరు, అందుకని తక్కువ తక్కువ తీసుకుంటే బాగుంటుంది. ఏంది వెళ్దామా? రా ఖుషి, ఖుషి అమ్మమ్మ కాడికి వెళ్దాంబా. ఖుషి
ఏ బయట పెట్టావు కదా తాగు.
నేనైతే ఇటు పక్క ఉన్నాను, మానస అయితే ఇంకా అటు పక్కకి వెళ్ళి ఇంకా పైకి వెళ్ళి వాళ్ళ అమ్మతో మాట్లాడి వస్తానంది. ఇప్పుడైతే పొన్నూరు అయితే వెళ్తున్నామండి మా చెల్లెళ్ళ ఇంటికి. టైం వచ్చేసి కరెక్ట్గా 12:30 అట్లా అవుతుంది. మానస ఏదో డ్రెస్సులు తీసుకోవాలంట. ఇది ఝాన్సీ తీసుకుందా? కొట్టుకోవాలా నైటీలా? అదేనండి, రేపు నాగపట్నం వెళ్ళాలి కదా, అందుకని అయితే అక్కడ వేసుకోవడానికని ఇప్పుడైతే వెళ్ళిపోదాం. ఈ రోడ్డు తెనాలి ఇంటూరు రోడ్డు, ఇది ఒకటే రోడ్డు అసలు. ఏం పోయింది ఎవరిది? ఇప్పుడే అయితే వచ్చామండి. అసలు అమ్మో ఈ జర్నీ చేయలేము అసలు, కాళ్ళు చేతులు నొప్పులు అసలు కూర్చొని కూర్చొని.
పోయింది సేల, ఇప్పుడు పంపిస్తాడు మీ అన్నయ్య.
కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి.
లేవు, సేల పోయి ఇక్కడ పడింది లోపల. ఏంది జారిందని చూసుకున్నా, చోలి ఊడింది.
అయినా సేల్ అట్ట పోయింది, గాలికి పోయిందా?
ఎప్పుడు లూజ్ అయిందో లూజ్ అయి ఉండిద్ది.
అత్త అత్త రేపు రొట్టెలు అమ్మ అంటున్నాడు.
నువ్వు బొక్కేసి తినేసేయి, ఆయన వద్దులే అబ్బా అంటే నువ్వు తినేసి.
మే ఆగజేయ్ మాకు మంచం.
రే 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 దిమే దిమే పెట్టు
అది మంచం మంచం ఆగమైంది ప్రేమ.
అత్త సగం నువ్వు పెడతాను వచ్చుగా, దానికల్లా అది ఇచ్చావు.
అదే తీసుకుంది.
ఖుషి, దిమే పెట్టు. అత్త ఇచ్చిద్ది.
ప్లేట్ తీసురా మే, నేను పెడతారా.
ఇదేంది గుడ్డు లేదేంది? సగం గుడ్డు ఉందా?
సగమే మరి గుడ్డు గుడ్డు పెట్టరా.
అసలు 4 ముక్కలు చేస్తారు తెలుసా గుడ్ని ఒకప్పుడు, ఇప్పుడు 2 ముక్కలు చేస్తున్నారు. కానీ ఆమె నైట్ ఇల్లు అమ్మంటే అన్నయ్య షర్ట్
అది అయిపోయింది. చిన్న గిన్నె ఉంది కాడ.
ఎప్పుడు నిన్నేసే ఉంది పిండి, గుడ్డు వేసుకో.
ఇప్పుడే ఎందుకు కట్టు? నువ్వు తింటావు అట్లు, నువ్వు తినవుగా.
అత్త ఇది పెట్టదా?
ఇదిగో అసలు ఈ నైటీకి ముందు కుచ్చు రాలా, నేను ఇప్పుడు చూసా. ఈ కుచ్చు రాలా.
ఇదేంది?
పా మరి వెళ్ళి తీసే ఇచ్చేసేద్దాం.
ఆ నైటీ బాగుంది. అన్నయ్య అంటున్నాడు ఏ కుచ్చు లేకపోతే చేసుకోవా అంటున్నాడు.
ముందు వెనక ఒకేలాగుండిద్ది అప్పుడు
ఇదిగో.
ఏం ఇప్పుడు పా ఇచ్చేద్దాం, ఇచ్చేది నీకు నచ్చిందంటే ఉంటాయి కదా,
ఏది క్లాత్ ఇటు చూద్దాటి.
నాకు నచ్చింది, అదిగో పట్టుకో.
చూసొద్దాం.
నైట్ ఏం నచ్చింది, ఏదో పాతది కుచ్చు తీసి దానికి వేస్తా.
అంటే ఇప్పుడు రేట్ ఎంత చెప్పారు? ఎంతకి మాట
200 అది చెప్పడం 400 చెప్పాడు నైటీ.
ఇది?
350 అడిగే జత బయటకు వచ్చేసి 350 అంటే బయటకు వస్తే మీ అన్నయ్య ఆడ నైట్ ఏడైనా 200 అని చెప్పి 200 పెట్టాడు.
200 మరి ఇప్పుడు ఏడ అసలు 250 ఏడ?
బాగా
ఏంది XL తీసుకున్నా XXL?
ఏమో ఆ సైజు ఏం చూపిడు.
ఆడంటాయి.
కంపెనీదే బాగోలేదా? డిజైన్ నచ్చింది.
కానీ రొటీన్ మోడల్.
అదే ఏం చేద్దాం,
కాయలు
బాగానే ఉంటుందిలే కానీ.
చూడాలి నైటీ.
కాయలు కాయలు కాయలు
వాళ్ళని అడుగు మోడల్స్ చూపిస్తారు కానీ వాసిపోతాయి.
కాయలు.
రేట్లు వాస్తాయి వైపున్నట్టుంది.
అమ్మ, కాయలు కావాలా?
నాకా ఏం కాయలు ఉండే?
నేను ఇగో మేము సాదా
బత్తాకాయలు.
ఎంత?
బత్తాకాయలు ఉండే తీసుకుంది.
20 డజను. నేను అసలు వేసుకుని పూలు అయ్యే ఇయ్యే మనం వేసేది.
అప్పుడే తీసుకుంది.